హాయ్ ఫ్రెండ్స్, ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. రోజుకి వంద కోట్లు అని చెప్పి జనవరి నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా లోక్సభకు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్స్కి సంబంధించి జనవరి నుంచి ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్లు అక్రమ నగదు రవాణా చేస్తూ పన్నెండు వేల కోట్లు దొరికాయని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించడం జరిగింది. రోజుకు చూస్తే అది రోజుకు ఒక వంద కోట్ల చొప్పున దొరుకుతుంది అని చెప్పి ఈ ఎన్నికల సంఘం వెల్లడించడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి ఒకసారి తెలుసుకోండి. పాయింట్స్ ఏ విధంగా క్వశ్చన్స్ రావచ్చో. కేంద్ర ఎన్నికల సంఘం గురించి చూసుకున్నట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం భారత రాజ్యాంగంలో పదిహేనవ భాగంలోని మూడు వందల ఇరవై నాలుగు మూడు వంద మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్స్ కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుపుతాయి. అడుగుతాడు ఎన్నో భాగంలో కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలిపేటటువంటి రాజ్యాంగంలో భాగం ఏది అని అడగొచ్చు. పదిహేనవ భాగం ఏ ఏ ఆర్టికల్ కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుపుతాయి అని అంటే మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్స్ కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుపుతాయి. కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు, ఏర్పాటు చేశారు అని అడుగుతాడు. కేంద్ర ఎన్నికల సంఘాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనవరి ఇరవై ఐదునే జాతీయ ఓటర్ల దినోత్సవం కూడా ఈ జనవరి ఇరవై ఐదునే జరుపుకుంటారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఏ రోజున జరుపుతారు అని అడుగుతాడు, జనవరి ఇరవై ఐదు. కేంద్ర ఎన్నికల సంఘం యొక్క భవనం పేరేంటి అని అడుగుతాడు, నిర్వచన సదన్. నిర్వచన సదను కేంద్ర ఎన్నికల సంఘం భవనం పేరు. కేంద్ర ఎన్నికల సంఘంలో ఎంతమంది ఉంటారు అంటే సభ్యులు. కేంద్ర ఎన్నికల సంఘంలో ముగ్గురు సభ్యులు ఉంటారు. ఒకరు ప్రధాన ఎన్నికల కమిషనరు, అతని పేరు ఏంటంటే రాజీవ్ కుమార్. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు అని అంటే రాజీవ్ కుమార్. మిగతా ఇద్దరు సభ్యుల పేర్లు, ఇద్దరు కమిషనర్ల పేర్లు, ఒకరు జ్ఞానేష్ కుమారు, మూడో వ్యక్తి సుఖ్బీర్ సింగ్. మొత్తం ఈ ముగ్గురు ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘంలో కమిషనర్స్. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి చూసినట్లయితే భారత రాజ్యాంగంలోని మౌలిక రాజ్యాంగంలో ఎన్నికల రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి ప్రస్తావన ఉందా లేదా అని అడుగుతాడు. మౌలిక రాజ్యాంగంలో రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండులో పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చేసి రెండు వందల నలభై మూడు కే మరియు రెండు వందల నలభై మూడు ఏ టు జెడ్ అధికరణల ప్రకారం, ఆర్టికల్ ప్రకారము రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చేసి రెండు వందల నలభై మూడు కే మరియు రెండు వందల నలభై మూడు ఏ టు జెడ్ ఆర్టికల్స్ ప్రకారము రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికల ప్రధాన అధికారి పేరు ఏమిటి అని అంటే ముఖేష్ కుమార్ మీనా. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్ ఎవరు అని అంటే నీలం సాన్వి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం యొక్క ఎన్నికల కమిషనర్ పేరేంటి ప్రస్తుతం అని అంటే సి పార్థసారథి. పంచాయతీలకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు వెంటనే జమ చేయాలి అని చెప్పి సర్పంచుల సంఘం ప్రతినిధులు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి, రాష్ట్ర సీఈఓకి ఒక వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే పదిహేనవ ఆర్థిక సంఘం రిలీజ్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పంచాయతీలకి రిలీజ్ చేసినటువంటి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పంచాయతీ ఖాతాల్లో వేయకుండా పంచాయతీరాజ్ ఛాంబర్కి రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉంచుకోవడం జరిగింది. కాబట్టి ఆ నిధుల్ని ఎలక్షన్ టైంలో రిలీజ్ చేయాలని చెప్పి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆర్థిక సంఘం గురించి చూసుకున్నట్లయితే కేంద్ర ఆర్థిక సంఘం పదిహేనో ప్రస్తుతం పదహారో ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేనో ఆర్థిక సంఘం గురించి చూసినట్లయితే పదిహేనవ ఆర్థిక సంఘం భారత రాజ్యాంగంలోని సారీ కేంద్ర ఆర్థిక సంఘం భారత రాజ్యాంగంలోని పన్నెండవ భాగం తెలుపుతుంది. పన్నెండవ భాగం కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలిపేటటువంటి భాగం ఏది అని అడుగుతాడు. పన్నెండవ భాగము రాజ్యాంగంలో. అందులో పన్నెండవ భాగంలోని రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై ఒకటవ ఆర్టికల్స్ కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలుపుతాయి. కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అని కూడా అడుగుతాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ఆర్థిక సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటారు అని అడుగుతాడు. వన్ ప్లస్ ఫోర్, ఒక చైర్మన్ మిగతా నలుగురు సభ్యులు ఉంటారు. ఈ వన్ ప్లస్ ఫోర్ ఐదుగురు సభ్యులను ఎవరు నియమిస్తారు అని అంటే రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. వీళ్ళ యొక్క పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అని అంటే కేంద్ర ఆర్థిక సంఘంలో ఉన్నటువంటి సభ్యుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. మొట్టమొదటి కేంద్ర ఆర్థిక సంఘం చైర్మన్ పేరు ఏమిటి అని అడుగుతాడు. కేసీని యోగి. కేసీని యోగి మొట్టమొదటి కేంద్ర ఆర్థిక సంఘం చైర్మన్. పద ప్రజెంట్ ఎన్నో ఆర్థిక సంఘం జరుగుతుంది అని అంటే పదహారవ ఆర్థిక సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదహారవ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ పేరేంటి అని అడుగుతాడు. అరవింద్ పనగాడియా. అరవింద్ పనగాడియా ప్రస్తుతం పదహారవ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్. అదేవిధంగా పదహారవ ఆర్థిక సంఘం యొక్క సంయుక్త కార్యదర్శి పేరేమిటి అని కూడా అడుగుతాడు. రిత్విక్ రంజనము, రిత్విక్ రంజనై. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి కూడా భారత రాజ్యాంగంలో ఎన్నో భాగం తెలుపుతుంది అని అడుగుతాడు. రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి చూసుకున్నట్లయితే పదవ భాగం రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి తెలుపుతుంది. ఇందులో ఏ ఏ ఆర్టికల్ రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి తెలుపుతాయి అని అంటే రెండు వందల నలభై మూడు వన్, రెండు వందల నలభై మూడు వై ఈ ఆర్టికల్స్ రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి తెలుపుతాయి. దీనిని ప డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరం ఏర్పాటు చేశారు అని అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ఆర్థిక సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటారంటే వన్ ప్లస్ ఫోర్ సభ్యులు ఉంటారు. ఈ ఐదుగురు యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు. రాష్ట్ర ఆర్థిక సంఘంలో ఉన్నటువంటి సభ్యులను ఎవరు నియమిస్తారు అని అడుగుతాడు. గవర్నరు నియమించడం జరుగుతుంది. మొట్టమొదటి రాష్ట్ర ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ ఎవరు అని అడుగుతాడు. లక్ష్మణ స్వామి. ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు అని అంటే ఎంఎల్ కాంతారావు. తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ ఎవరు అని అంటే ప్రస్తుతం సిరిసిల్లి రాజయ్య. ఉపాధి వేతనము కూలీలకి ఊతం అని చెప్పి ప్రజెంట్ ఉపాధి కూలీల యొక్క వేతనాన్ని పెంచ రోజువారీ వేతనాన్ని కేంద్ర ప్రభుత్వము పెంచడం జరిగింది. ఈ పెంచినటువంటి వేతనాలు ఏ ఏ సంవత్సరం ఏ నెల నుంచి ఎన్నో తారీఖు నుంచి అమలులోకి వస్తాయి అని కూడా అడగచ్చు. ఇటీవల కాలంలో క్వశ్చన్ ఏ విధంగా వస్తుందంటే ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కూలీలకు వేతనాలు పెంచడం జరిగింది. ఆ వేతనాలు పెంచిన వేతనాలు ఏ రోజు నుంచి అమల్లోకి వస్తాయి అని అడుగుతాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇవి అమల్లోకి రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ పెంచినటువంటి వేతనాల్లో దేశవ్యాప్తంగా అత్యధికంగా గోవా పది పాయింట్ ఐదు ఆరు శాతం, కర్ణాటక పది పాయింట్ నాలుగు సున్నా శాతం మేర వేతనాలు పెరిగాయి. కేవలం మూడు అత్యధికంగా శాతంతో ఏ రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయి ఈ వేతనాలు పెంచిన తర్వాత అని అడుగుతాడు. గోవా, కర్ణాటక. గోవా పది పాయింట్ ఐదు ఆరు శాతంతో, కర్ణాటక పది పాయింట్ నాలుగు సున్నా శాతంతో మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. కేవలం మూడు శాతం వేతనాలు పెరుగుదలతో చివరి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అని కూడా అడుగుతాడు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఈ పెంపుదల ఎంత శాతం ఉంది అని అడుగుతాడు. పది పాయింట్ రెండు తొమ్మిది శాతం శాతం ఉంది. దేశవ్యాప్తంగా చూస్తే రోజువారీ సగటు వేతనము ఎంత ఎంత మేర పెరిగింది ఈ పెంచిన తర్వాత అని అడుగుతాడు. దేశవ్యాప్తంగా చూస్తే రోజువారీ సగటు వేతనం ఇరవై ఎనిమిది రూపాయల మేర పెరిగి పెరగటం జరిగింది. గుర్తుపెట్టుకొని ఎన్ని రూపాయలు పెరిగింది అని అడుగుతాడు పెంచిన తర్వాత అని. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సగటు దినసరి వేతనము రెండు వందల అరవై ఒక్క రూపాయల నుంచి ప్రజెంట్ ఇప్పుడు ఎంత పెరిగిందని అంటే ఈ ఇరవై ఎనిమిది రూపాయలు పెంచిన తర్వాత రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు పెరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎన్ని రూపాయల నుంచి ఎన్ని రూపాయలకి పెరిగింది అని కూడా అడుగుతాడు. ఫిగర్ చాలా ఇంపార్టెంట్. ఇలా ఈ వేతనాలు పెరిగిన తర్వాత దేశంలో ఏ రాష్ట్రం అత్యధికంగా లాభపడింది అని అడిగితే హర్యానా అత్యధికంగా లాభపడింది. ఇక్కడ ఉపాధి కూలీ దినసరి వేతనం ఎంతనంటే హర్యానాలో మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలకి చేరుకుంది. అతి తక్కువ పెరుగుదలతో చివరిగా ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్, కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ నికోబార్ దీవులు. గుర్తుపెట్టుకోండి, తక్కువ పెరుగుదలతో ఏ రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కువ పెరుగుదలతో ఏ రాష్ట్రం ఉంది ముందంజలో అని అడుగుతాడు. ఎక్కువ పెరుగుదలతో హర్యానా ప్రథమ స్థానంలో ఉంటే తక్కువ పెరుగుదలతో అరుణాచల్ ప్రదేశ్ చివరి స్థానంలో ఉంది. కేంద్రపాలిత ప్రాంతం చూసుకున్నట్లయితే అండమాన్ నికోబార్ దీవులు. దేశంలో వ్యవసాయ కూలీల కనీస దినసరి వేతనం ఎంత అని అడుగుతాడు. ప్రజెంట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. కానీ ఏ రాష్ట్రంలోనూ కూడా వేతనాలు ఆ స్థాయిలో ఉండటం లేదు. వేతనాలు ఉపాధి కూలీల వేతనాలు పెంచిన తర్వాత ప్రథమ స్థానంలో ఉన్నటువంటి మొదటి రాష్ట్రాలు ఒకసారి చూడండి. హర్యానా మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలతో ప్రథమ స్థానంలో ఉంది. తర్వాత గోవా మూడు వందల యాభై తొమ్మిది రూపాయలతో రెండో స్థానం, కర్ణాటక మూడో స్థానంలో ఉంది. మొదటి స్థానం హర్యానా, రెండో స్థానం గోవా, మూడో స్థానం కర్ణాటక మూడు వందల నలభై తొమ్మిది రూపాయలతో, నాలుగో స్థానంలో కేరళ మూడు వందల నలభై ఆరు రూపాయలతో నాలుగో స్థానంలో ఉంది. ఐదో స్థానంలో పంజాబ్ ఉంది మూడు వందల ఇరవై రెండు రూపాయలతో. అది ఏపీలో దినసరి వేతనం ఎంత అని అడగొచ్చు. ఏపీ తెలంగాణలో పెరిగిన దినసరి వేతనం మూడు వందల రూపాయలు, ఇంపార్టెంట్. దేశంలోనే అత్యధికంగా కేరళలో వ్యవసాయ కూలీకి రోజుకి ఏడు వందల అరవై నాలుగు రూపాయలు చెల్లిస్తున్నారు. క్వశ్చన్ కూడా అడగొచ్చు. దేశంలో అత్యధికంగా వ్యవసాయ కూలీ రోజుకి అత్యధికంగా వ్యవసాయ కూలీ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా కేరళ. ఏ రాష్ట్రంలో వ్యవసాయ కూలీ రోజు వేతనం ఎక్కువగా ఉంది అని అడగొచ్చు కూడానే, కేరళ. ఇరాన్పై ప్రతిదాడి తప్పదు అని చెప్పి ఇజ్రాయెల్ ప్రకటించడం జరిగింది. ఇటీవల కాలంలోనే ఇజ్రాయెల్ మీద ఇరాన్ క్షిపణులు, డ్రోన్లు దాడి చేయడం జరిగింది. ఆ దాడికి ఇరాన్ పెట్టినటువంటి పేరు, ఇటీవల కాలంలో ఇజ్రాయెల్ మీద ఇరాన్ దాడి చేయడం జరిగింది. ఆ దాడికి ఇరాన్ పెట్టినటువంటి పేరు operation true promise. Operation true promise. ఈ దాడి చేసిన తర్వాత ఇజ్రాయెల్ కూడా ఇరాన్ మీద ప్రతిదాడి చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేయడానికి కూడా ఒక పేరు పెట్టింది. ఆపరేషన్ పేరు iron shield. Operation iron shield చాలా ఇంపార్టెంట్. ఇజ్రాయిల్ మీద ఇరాన్ చేసినటువంటి దాడికి ఇరాన్ పెట్టుకున్నటువంటి పేరు ఆపరేషన్ ట్రూ ప్రామిస్. ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ మీద కూడా దాడి చేస్తానంటుంది. ఆ దాడి చేయడానికి ఆపరేషన్ పేరు కూడా పెట్టుకుంది, ఆపరేషన్ ఐరన్ షీల్డ్, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇజ్రాయిల్ రక్షణ బలగాల అధిపతి పేరు ఇవ్వడం జరిగింది, లెఫ్టినెంట్ జనరల్ హెర్జీ హలేవి, గుర్తుపెట్టుకోండి. ఇరాన్ విదేశాంగ మంత్రి పేరు ఇవ్వటం జరిగింది, హసేన్ హమీర్. హసేన్ హమీర్. అదేవిధంగా ఇజ్రాయిల్ ప్రధాని పేరు ఇవ్వటం జరిగింది, బెంజమిన్ నెతన్యాహు. అమెరికా రక్షణ శాఖ మంత్రి పేరు కూడా ఇవ్వడం జరిగింది, లాయిడ్ ఆస్టిన్. ఇజ్రాయిల్ రక్షణ శాఖ మంత్రి పేరు గలాంట్. ఇక్కడ ఐరాస సెక్రటరీ జనరల్ పేరు ఇవ్వటం జరిగింది, ఆంటోనియో గుటెరస్. ఇరాను ఇజ్రాయిల్ ఎవరు బల బలం ఎంత అని చెప్పి సైనిక దళాల యొక్క ఆయుధాల యొక్క సమాచారం ఇవ్వటం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఆ రెండు దేశాలకి యుద్ధం రావడానికి ఛాన్స్ ఉందని చెప్పి ఈ ఆర్టికల్ రాయటం జరిగింది, ఇంపార్టెంట్. ఇందులో ప్రపంచంలో ఇరాను సైనిక పరంగా సైనిక బలం పరంగా ఎన్నో స్థానంలో ఉంది అని అడుగుతాడు. ఇరాను ప్రపంచంలో సైనిక పరంగా పద్నాలుగో స్థానంలో ఉంది. ఇజ్రాయెల్ ఎన్నో స్థానంలో ఉందంటే సైనిక పరంగా పదిహేడో స్థానంలో ఉంది. ఇరాన్ దగ్గర ఉన్నటువంటి క్రూజ్ క్షిపణులు చూసుకున్నట్లయితే ఇరాన్ వద్ద కేహెచ్ ఫిఫ్టీ ఫైవ్ అనే క్రూజ్ క్షిపణులు ఉన్నాయి. అదేవిధంగా ఖలీద్ ఫర్జ్ అనే నౌక ఏ దేశానికి సంబంధించింది అని అడుగుతాడు. ఖలీద్ ఫర్జ్ అనే నౌక ఇరాన్ దేశానికి చెందినటువంటి విధ్వంసక క్షిపణి నౌక ఇది. అదేవిధంగా డ్రోన్లు చూసుకున్నట్లయితే షాహిద్ డ్రోన్లు, మెహజర్ టెన్ డ్రోన్లు, అధునాతన డ్రోన్లు ఏ దేశానికి సంబంధించినవి అని అడుగుతాడు. ఇరాన్ దేశానికి సంబంధించినటువంటి డ్రోన్లు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇరాన్ దేశానికి చెందినటువంటి బాబరు త్రీ సెవెన్ త్రీ అస్త్రాలు కూడా, ఆర్మను, అజరక్ష వ్యవస్థలు కూడా ఏ దేశానికి సంబంధించినవి అని అడుగుతాడు. ఇరాన్, గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్. ఇజ్రాయిల్ విషయానికి వస్తే Jericho one, Jericho two, Jericho three క్షిపణులు ఏ దేశానికి చెందినవి అని అడుగుతాడు. ఇజ్రాయిల్ దేశానికి చెందినటువంటి క్షిపణులు ఇవి. వీటి యొక్క పరిధి జెరికో వన్ యొక్క పరిధి పద్నాలుగు వందల కిలోమీటర్లు, జెరికో టూ యొక్క పరిధి రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు, జెరికో త్రీ యొక్క పరిధి ఐదు వేల కిలోమీటర్లు. చాలా ఇంపార్టెంట్. అదే విధంగా స్వల్పశ్రేణి లోరా, డలైలా, గాబ్రియేలు క్షిపణులు కూడా ఏ దేశానికి సంబంధించినవి అని అడుగుతాడు. ఇజ్రాయెల్ దేశానికి సంబంధించినటువంటి క్షిపణులు ఇవి, ఇంపార్టెంట్ ఇవి. అదేవిధంగా ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి రక్షణ వ్యవస్థలు, ఎయిర్ గగనతల రక్షణ వ్యవస్థల పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. Patriot, Arrow, David Sling, Iron Dome, Iron Beam ఏ దేశానికి చెందినటువంటి గగనతల రక్షణ వ్యవస్థలు అని అడుగుతాడు. ఇజ్రాయెల్ దేశానికి చెందినటువంటి రక్షణ వ్యవస్థలు చాలా ఇంపార్టెంట్ ఇవి. ప్రజెంట్ భారతదేశంలో పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఐదు వందల నలభై మూడు స్థానాలకి ప్రత్యక్ష ఎన్నికలు పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఏడు విడతల్లో, ఎన్ని విడతల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి అని అంటే ఏడు విడతల్లో జరుగుతున్నాయి. కాబట్టి అన్ని రాష్ట్రాల యొక్క లోక్సభ స్థానాలు తెలుసుకోవాలి. తమిళనాడు యొక్క, పశ్చిమ బెంగాల్ యొక్క లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే నలభై రెండు, ఉత్తరాఖండ్ యొక్క లోక్సభ స్థానాలు ఐదు, మణిపూర్ యొక్క లోక్సభ స్థానాలు రెండు, కేరళ యొక్క లోక్సభ స్థానాలు ఇరవై, తమిళనాడు యొక్క లోక్సభ స్థానాలు ముప్పై తొమ్మిది, కర్ణాటక యొక్క లోక్సభ స్థానాలు ఇరవై ఎనిమిది, ఉత్తరప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు ఎనభై, ఢిల్లీ యొక్క లోక్సభ స్థానాలు ఏడు. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ పురుషుల ఐపీఎల్ సెవెంటీన్ పదిహేడవ సీజన్ జరుగుతుంది. ఈ పురుషుల ఐపీఎల్లో ప్రజెంట్ రెండు వందల ఎనభై ఏడు రన్స్ కొట్టి ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక రన్స్ కొట్టినటువంటి టీమ్గా సన్ రైజర్స్ హైదరాబాద్ టీము రికార్డు సాధించడం జరిగింది. కాబట్టి ఇటీవల కాలంలో నిర్వహించినటువంటి ఐపీఎల్ సెవెంటీన్ సీజన్లో అత్యధిక రన్స్ కొట్టినటువంటి టీం ఏది, ఒక మ్యాచ్లో అత్యధిక రన్స్ కొట్టినటువంటి టీము సన్ రైజర్స్ హైదరాబాద్. ఎంత స్కోర్ కొట్టిందంటే రెండు వందల ఎనభై ఏడు రన్స్ కొట్టింది ఒక ఇన్నింగ్స్లో. ఇదే ఇప్పటివరకు ఐపీఎల్లో అత్యధిక స్కోరు రికార్డు. ప్రపంచ టీ ట్వంటీలో అత్యధిక స్కోర్ కొట్టినటువంటి దేశం ఏది అని అడుగుతాడు ఒక ఇన్నింగ్స్లో. ప్రపంచ టీ ట్వంటీలో నేపాల్ మంగోలియా మీద మూడు వందల పద్నాలుగు స్కోర్ చేసి ప్రపంచంలో టీ ట్వంటీలోనే అత్యధిక స్కోరు చేసినటువంటి దేశంగా నేపాల్ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రజెంట్ రెండు వందల నలభై ఏడు ఎనభై ఏడు స్కోరుతో రెండో ప్లేస్లో సన్ రైజర్స్ హైదరాబాద్ నిలవడం జరిగింది. అదేవిధంగా ఒక మ్యాచ్లో ముప్పై ఎనిమిది సిక్స్లు నమోదు చే జరగటం జరిగింది. ఈ మ్యాచ్లోని రెండు టీమ్స్ కలిసి ముప్పై ఎనిమిది సిక్స్లు కొట్టి టీ ట్వంటీ మ్యాచ్లో నమోదైనటువంటి అత్యధిక సిక్సర్లు కూడా ఇవే. ఈ రికార్డు కూడా ఈ మ్యాచ్లోనే జరిగింది. ఏ టీం మీద ఈ స్కోర్ కొట్టింది అని అడుగుతాడు. రెండు వందల ఎనభై ఏడు స్కోరు సన్ రైజర్స్ హైదరాబాద్ ఏ టీం మీద కొట్టింది అని అంటే ఆర్సీబీ.